ఈ సమయంలో భయము చేతను, నిరాశ చేతను, చింత చేతను బాధించబడుతున్నటువంటి వారి నిమిత్తం ప్రత్యేకంగా నేను ప్రార్థించబోతున్నాను. మీరు నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి, విశ్వాసం ఉంచండి. దేవుడు నిశ్చయముగా మిమ్మల్ని అందులో నుంచి బయటకు తీసుకొస్తాడు. ప్రార్థన. నజరేయుడా యేసయ్యా, మీకు వందనాలు. పరిశుద్ధ ఆత్మదేవుడా, మీకే కృతజ్ఞతలు స్తోత్రములు చెల్లిస్తున్నాను. ఈ సమయంలో తండ్రి ప్రభా, మా ప్రియ బిడ్డలు ముఖ్యంగా తండ్రి భయము చేత బాధించబడుతూ ఉన్నారు. దేవా, ఏదో తెలియని భయము వారిని వేధిస్తూ ఉంది. వారి భవిష్యత్తును గురించి, అదేవిధంగా వారి కుటుంబాన్ని గురించి, లేకపోతే వారి ఆరోగ్యమును గురించి, దేవా వారి జీవితంలో జరగబోయేటువంటి విషయాల గురించి, దేవా వారి జీవితంలో జరిగిన సంఘటనలను గురించి ఎంతో కృంగిపోయి భయపడుతూ నిరుత్సాహంలో జీవిస్తూ ఉన్నారయ్యా. ఇప్పుడే తండ్రి మీ నామములో వారిని బయటకు తీసుకురమ్మని ప్రార్థన చేస్తున్నా. Lord, I command in the name of Jesus, you spirit of fear, come out in the name of Jesus. యేసు నామములో ఆజ్ఞాపిస్తున్నాను. భయమునకు కారణమైన దురాత్మ శక్తి, చీకటి ఆత్మ వారి దేహమును విడిచిపెట్టి ఇప్పుడే బయటకు రమ్మని ఆజ్ఞాపిస్తున్నాను. మాటి మాటికి వారి హృదయములో భయమును తెచ్చిపెట్టిన దుష్ట శక్తులారా, ఇప్పుడే యేసు నామములో మీకు ఆనబెట్టి చెప్తా ఉన్నాను, వారిని విడిచిపెట్టి బయటకు రమ్మని ఆజ్ఞాపిస్తున్నాను. దేవా తండ్రి, మీ శక్తి చేత వారిని నింపండి అయ్యా. మీరు పిరికితనము గల ఆత్మని ఇవ్వరు నాయన, తను మీరు ధైర్యము కలిగిన ఆత్మని ఇస్తారు. మేము మరలా భయపడుటకు దాస్యపు ఆత్మను మేము పొందుకోలేదు, కానీ మీ కుమారుని ఆత్మనే మాకు ఇచ్చారయ్యా. తను మేము మీ కుమారులము, మేము స్వతంత్రులము నాయన. తను మేము స్వేచ్ఛగా జీవించాలని చెప్పేసి మీరు అనుకుంటున్నారు. కాబట్టి తను ఈ రోజునైనా తను ఎవరెవరైతే నాయన భయం అనేటువంటి కాడి తన అపవాది వారి మీద పెట్టి వారిని బాధిస్తూ ఉందో ఇప్పుడే దాన్ని విరగ్గొట్టుమని ప్రార్థన చేస్తున్నాను. తన ధైర్యము చేత నింపండి. ఎంత మాత్రము తండ్రి వారు కృంగిపోకుండా, నిరుత్సాహపడకుండా దేవా తండ్రి సమాధానముతో ధైర్యంగా జీవించే శక్తి మని ప్రార్థిస్తున్నాను. దేవా వారి చింతలన్నింటినీ దేవా మీరు తీసివేయండి. రేపటిని గురించిన చింత, అదేవిధంగా వారి పిల్లలను గురించిన చింత, వారి యొక్క భవిష్యత్తును గురించిన చింత, తన వివాహమును గురించిన చింత, తన ఉద్యోగమును గురించిన చింత, అప్పులను గురించినటువంటి చింత, దేవ వారి పిల్లలను గురించిన చింత తండ్రి వారిని తొలిచివేస్తా ఉందయ్యా. తండ్రి ఇప్పుడే నాయనా తండ్రి ఆ చింత నుంచి, యాంగ్జైటీ నుంచి దేవా మీరు బయటకు తీసుకురమ్మని ప్రార్థన చేస్తున్నాను. తండ్రి మేము దేవా చింతించడం మీ యొక్క చిత్తము కాదు నాయన, మీరు మా గురించి చింతిస్తున్నానని చెప్పేసి అన్నారయ్యా. అవును తండ్రి, మేము మా చింతలన్నీ మీ మీద వేయండి అన్నారు. అవునయ్యా, ఈ రోజు నాయన తండ్రి మా భారాలన్నీ మీ మీద వేస్తుంటుండగా మా ప్రతి భారమును తండ్రి మీరు భరిస్తానని చెప్పేసి అంటున్నారయ్యా. తను ఈ రోజు నాయన ఎవరెవరైతే తండ్రి చింత చేత బాధ చేత కృంగిపోతా ఉన్నారో తని వారికి తండ్రి విడుదల దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. అపవాది తండ్రి వారిని తండ్రి వేధిస్తా ఉన్నాడయ్యా. తండ్రి ఇప్పుడే దేవ వారికి సమాధానము కలుగును గాక. నజరేయుడైన యేసు నామములో ఇప్పుడే వారికి సమాధానము కలుగును గాక అని మాట్లాడుతున్నాను. దేవ వారికి ధైర్యము దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. దేవ వారు తండ్రి ప్రభువా నిబ్బరము కలిగి జీవించే శక్తిమని ప్రార్థన చేస్తున్నాను. యేసు నామములో చింతకు కారణమైన దుష్ట శక్తులారా, ఇప్పుడే వారి దేహమును విడిచిపెట్టి బయటకు రమ్మని ఆజ్ఞాపిస్తున్నాను. దేవా తండ్రి, దావీదు అంటున్నాడయ్యా, తండ్రి నేను నిబ్బరం కలిగి జీవిస్తానంటున్నాడు. 10,000 మంది నా మీదకి వచ్చి మోహరించినా నేను భయపడను అంటున్నాడయ్యా. ఈరోజు తండ్రి ధైర్యం కలిగిన ఆత్మను, నిబ్బరం కలిగిన హృదయాన్ని దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. ప్రభా, మీ యొక్క తని మహిమలో నుండి వారి ప్రతి అవసరతను తీర్చండి నాయన. తని వారికి మీరు సమకూర్చమని ప్రార్థన చేస్తున్నాను. ఏదేదైతే వారికి లేదని ఈరోజు చింతపడుతున్నారో వాటన్నిటినీ కూడా తండ్రి మీరు మీ మహిమలో నుండి సమకూర్చమని ప్రార్థన చేస్తున్నాను. దేవా, మీరు ప్రతి ఒక్కరికి ధారాళముగా దయచేసే దేవుడు నాయన. ఈరోజు నాయన వారికి ధారాళముగా మీ సమృద్ధిలో నుంచి దయచేసి తండ్రి వారికి ప్రభువా తండ్రి సమృద్ధినిమ్మని ప్రార్థన చేస్తున్నాను. అదేవిధంగా ఎవరైతే నాయన డిప్రెషన్లో ఉన్నారో ఇప్పుడే తండ్రి డిప్రెషన్కు కారణమైన దుష్ట శక్తి యేసు నామములో వారి దేహం నుంచి బయటకు రమ్మని ఆజ్ఞాపిస్తున్నాను. I command you spirit of depression and fear and anxiety, loose the body right now in the mighty name of Jesus. I command you, you witchcraft power, you demonic spirit, loose the body right now in the name of Jesus. యేసు నామములో నీకు ఆజ్ఞాపిస్తున్నాను. బిడ్డలను ఎంత మాత్రము బాధించుటకు వీల్లేదని ఆజ్ఞాపిస్తున్నాను. దేవా, ఇప్పుడే తండ్రి బిడ్డలను దేవా తండ్రి మీ యొక్క ధైర్యము చేత నింపండి, మీ ప్రేమ చేత నింపండి అయ్యా. మీ ప్రేమలో తండ్రి దేవా తను ఎంత మాత్రము తండ్రి భయం ఉండదు నాయన. మీ పరిపూర్ణమైనటువంటి ప్రేమ తండ్రి భయాన్ని వెళ్ళగొడుతుంది అన్నారు. ఈ రోజు నాయన తండ్రి డిప్రెషన్ కు కారణమైన ప్రతి దురాత్మను యేసు నామములో బయటకు రమ్మని ఆజ్ఞాపిస్తున్నాను. తండ్రి మానసిక రుగ్మతల నుంచి విడిపించండి అయ్యా. తండ్రి చింత నుంచి విడిపించండి దేవా. మీ శక్తి చేత ప్రతి ఒక్కరిని బలపరచమని ప్రార్థన చేస్తున్నాను. ఈ యొక్క ప్రార్థనలో ఏకీభవించిన తర్వాత నాయన తండ్రి వారి జీవితంలో ఒక గొప్ప సమాధానము తండ్రి వారు పొందుకొందురు గాక. తండ్రి వారి జీవితంలో మరెన్నడు తండ్రి ఎలాంటి భయమునకైనా, నిరాశకైనా, డిప్రెషన్లోకైనా వెళ్లకుండా దేవా మీ ఆత్మ వారిని నింపును గాక. Lord, fill your spirit. దేవా మీ ఆత్మ చేత వారిని నింపుమని ప్రార్థన చేస్తున్నాను. తల మొదలుకొని అరికాల వరకు తండ్రి సంపూర్ణమైన విడుదల దయచేయండి. మీ యొక్క అభిషేకము తండ్రి వారి కాడులన్నీ విరగ్గొట్టును గాక. తండ్రి మీ విడుదల తండ్రి వారికి దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. తండ్రి మీకే వందనాలయ్యా. తండ్రి ప్రార్థన ఆలకించినందుకు స్తోత్రాలు చెల్లిస్తూ తండ్రి మీరు వారికి ఇచ్చిన విడుదలను బట్టి కృతజ్ఞతలు చెల్లిస్తూ నజరేయుడైన యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఈ సమయంలో నేనైతే విశ్వాసం ఉంచి ఉన్నాను, దేవుడు మిమ్మల్ని స్వస్థపరిచి ఉన్నాడని నేనైతే నమ్ముతున్నాను. ఒకవేళ కనుక మీరు ఈ ప్రార్థనలో ఏకీభవించడం ద్వారా మీరు ఒక గొప్ప విడుదలను, స్వస్థతను గనక పొందుకున్నట్లయితే మీ యొక్క సాక్ష్యాన్ని కింద ఉన్న కామెంట్ బాక్స్లో మీరు తప్పకుండా రాయండి. మేము దాన్ని బట్టి దేవుణ్ణి మహిమపరుస్తాము. అదేవిధంగా మిమ్మల్ని దేవుడు ప్రత్యేకంగా దీవించి ఆశీర్వదించునుగాక.